తాజాగా సోషల్ మీడియాలో అయితే ఒక లెక్క అయితే వైరల్ అవుతుంది. ఇది కూడా నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్స్ ప్రకారం, అది కూడా అంటే జాతీయ నేర రికార్డుల ప్రకారం ఈ లెక్కట. మొత్తం అంటే ఇటీవల కాలంలో భార్యల చేతిలో భర్తలు హతమవుతున్నారు ఒక రకంగా. ఇటువంటిది ఎప్పుడు మొదలైంది, అసలు ఎప్పటి నుంచి ఎప్పుడు క్రమక్రమంగా పెరుగుతోంది అనేది ఒక 5 ఏళ్ల రికార్డుని అయితే బయటికి తీశారట. గత 5 సంవత్సరాల్లో మొత్తం 785 మంది భర్తలు భార్యల చేతిలో చనిపోయారు. అంటే 785 మంది భర్తలను భార్యలు చంపేశారు. దేశవ్యాప్తంగా భర్తల మరణాలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో జాతీయ నేర రికార్డుల ప్రకారం ఉత్తరప్రదేశ్ రాష్ట్రం భర్తల మరణాల్లో మొదటి స్థానంలో ఉందట. అసలు మొదట యూపీలోనే, ఉత్తరప్రదేశ్లోనే ఇది స్టార్ట్ అయ్యింది అనేది అదే ఫస్ట్ ప్లేస్లో ఉంది. 2020 సంవత్సరంలో ఇక్కడ 45 మంది భర్తలు చనిపోయారట. 2021లో ఈ సంఖ్య 52కు చేరుకుంది, 40 నుంచి అంటే పెరిగింది. 2022లో ఇంకా పెరిగింది, 60కి చేరుకుంది. 2023 వచ్చేసరికి మళ్ళీ 55కు చేరుకుంది. 2024లో 62కు చేరింది. అలాగే రెండో స్థానంలో బీహార్ రాష్ట్రం ఉందట. బీహార్లో 2020లో 30 మంది, 2021లో 35, 2022లో 40, 2023లో 39, 2024లో 42 మంది భర్తలు హతమయ్యారు. ఇక్కడ కూడా పెరుగుతూ వచ్చింది. ఆ తర్వాత స్థానంలో రాజస్థాన్ ఉందట. రాజస్థాన్ రాష్ట్రంలో 2020 సంవత్సరంలో 20 మంది చనిపోయారు. 2021లో 25 మంది, 2022 సంవత్సరంలో 28, 2023లో 30, 2024లో 35 మంది భర్తలు హతమయ్యారు. తర్వాత స్థానంలో మహారాష్ట్ర ఉందట. మహారాష్ట్రలో 2020లో 15 మంది చనిపోతే 2021లో 18 మంది, 22లో 20 మంది, 23లో 22 మంది, 2024లో 25 మంది భర్తలు హతమయ్యారు. ఆ తర్వాత స్థానంలో మధ్యప్రదేశ్ ఉంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో 2020లో 12 మంది, 2021లో 15 మంది, 22లో 18 మంది, 2023లో 20 మంది, 2024 22 మంది భర్తలు భార్యల చేతిలో హతమయ్యారు అని. అంటే ఇది 2024 వరకు తీసిన లెక్కలు క్రైమ్ బ్యూరో రికార్డ్స్ ప్రకారం. ఇది ఆన్ the record అనమాట. ఆఫ్ the రికార్డులో మరి ఎంతమంది చనిపోయారు అనేది లెక్క అయితే తేలదు కాబట్టి ఆన్ the record చెప్పారు. ఇందులో మన తెలుగు రాష్ట్రాలను ఇంకా పెట్టలేదు. రేపు 2026 వచ్చిన తర్వాత 2025 రికార్డు తీస్తే మనం వీళ్ళ రికార్డు బ్రేక్ చేసామా లేదనే తెలుస్తుంది. ఏది ఏమైనా భర్తల ప్రాణాలు ఇప్పుడు భార్యల చేతుల్లో ఉన్నాయి అనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది.